అవును.
అసలు అప్పుడు ఇక్కడెక్కడికి వచ్చారని బేసిక్గా రెండేళ్ళు దగ్గర దగ్గరగా కరోనా, అంతకు అప్పుడు కూడా వీడియో కాన్ఫరెన్స్ కాల్స్ అంతే కదా.
హ్మ్. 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 హైదరాబాద్‌లో. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
మరి అప్పుడు లేనిది ఇప్పుడు ఇక్కడ బెంగళూరు వెళ్తే వెళ్ళాడు, పారిపోతున్నాడు, లేకపోతే క్యాంప్ చేస్తున్నాడు.
అదే. హ్మ్. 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 అంటే ఆయన రాష్ట్రంలో ఉండలేకపోతున్నారు jagan. ఉంటే బెంగుళూరు అక్కడ కూడా ఉండలేకపోతున్నారిప్పుడు.
అంతకుముందు చంద్రబాబు గారు అట్లా ఉన్నారా అంటున్నా నేను.
హ్మ్.
అంతకుముందు చంద్రబాబు గారు అట్లాగ ఉన్నట్ట, రాష్ట్రంలో ఉండలేకపోయినట్ట. ఒక రెగ్యులర్ యాక్టివిటీ అనేది వీళ్ళకి చంద్రబాబుకి హైదరాబాద్లో ఉంది, జగన్మోహన్ రెడ్డికి హైదరాబాదు బెంగళూరు రెండు చోట్ల ఉన్నాయి ఇళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
హైదరాబాద్కి వెళ్ళలేకపోతున్నాడు ఆయన.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
ఆ చెల్లెలు ఉందా లోటస్ పాండ్లో, ఆవిడ ఆక్రమించేసుకుంది, అది వెళ్ళలేడు.
హ్మ్. అవును. హ్మ్. అక్కడికెళ్ళరు. <chuckles> అందుకని బెంగుళూరెళ్లారు.
బెంగళూరు బెంగళూరు ఇంటికి పోతున్నాడు.
హ్మ్. ఇప్పుడు ఇంక లండనా?
ఆయనకి అది లేకపోతే కనుక ఆడికి పోవాలో తెలిసేది కదా పాపం.
హ్మ్. ఎందుకు ఉండొచ్చు కదా! ఇప్పుడు అంత పెద్ద క ఇల్లు కట్టుకొని తాడేపల్లిలో ఎళ్ళిపోవడం ఎందుకు?
ఏది అదే రోజు ఏం కూర్చుంటారు అక్కడే బేసిక్గా.
అంతేనా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్టీ యాక్టివిటీ ఈ టైంలో నా ఐదు సంవత్సరాల పాటు రోజు కూర్చుని ఏం చేస్తారు?
అంటే ఆయన ఒక సాధారణ మనిషి ఏం కాదు కదా! ఆయన ఒక సాధారణ మనిషి కాదు. ఒక పార్టీ నాయకుడు.
అదే అసాధారణంగా ఏం చేస్తాడని నాకు అర్థం కాదు.
మాజీ మాజీ సీఎం. హ్మ్.
రోజు కూర్చుని ఏం చేస్తాడు బేసిక్గా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్టీ నాయకులు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నాడండి, రోజు ఏం చేస్తాడు కూర్చుని?
హ్మ్.
పాత క్యాండిడేట్ చేసుకోవాల్సింది అధికారంలో ఉన్నోళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ చివరిలో రాజకీయం ఉంటుంది లాస్ట్ వన్ ఇయర్.
హ్మ్. అంతేనా?
ఈలోపు ఒక రాష్ట్ర పార్టీ నాయకుడిగా ఏం చేయాలి? పార్టీ యాక్టివిటీ అప్పటికప్పుడు నడుస్తూ ఉండాలి.
హ్మ్.
అది ఎట్లాగో నడుపుతూనే ఉన్నాడు కదా.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకటితో పోల్చుకుంటే jagan రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు మధ్యలో ఉన్న jagan తో పోల్చుకుంటే ఈ దఫా వెయ్యి రెట్లు బెటర్.
హుహు.
అప్పుడు.